Tirupati జిల్లా వెంకటగిరి పట్టణం తిరుపతి రోడ్డు నందుగల ఎన్టీఆర్ నగర్లో నూతనంగా నిర్మించిన ఎన్టీఆర్ గృహాల గృహప్రవేశ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని అర్హులైన లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు సొంత ఇల్లు అనేది స్వర్గీయ ఎన్టీఆర్ ఆశయమని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇల్లు అసంపూర్తిగా నిలిచిపోయాయని తెలిపారు. ఎన్టీఆర్ నగర్ను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో DCMS chairman G Nageswararao, BJP నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు, పట్టణ అధ్యక్షుడు అవ్వారు సత్యనారాయణ, చేనేత రాష్ట్ర Padmashali director Ramadasu Gangadharam, AMC chairman Punugoti Viswanatham, మాజీ పట్టణ అధ్యక్షుడు ఎం ఆనంద్, మాజీ municipal vice chairperson Beeram Rajeswararao, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులికోలు రాజేశ్వరరావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొత్తపల్లి నాగరమ్మ, పశుపతి అనసూయమ్మ,
మీ అందరి వారి చేతుల మీదుగా మీ అందరికీ కూడా లబ్ధిదారులకి ఈ పత్రాలు చేయవలసిందిగా కోరుకుంటూ, అదే రకంగా
అయ్య,
గోనుడు వినోద్, చల్ల సత్
నీలారాణి వీరయ్య.
ఛాయాదేవిరమ్మా, ఛాయ.
ఇది.
డ్రైన్స్ పెట్టి డ్రైన్స్ తర్వాత రోడ్లు కూడా పెట్టిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక వెంకటగిరికే ఒక మంచి కాలనీగా ఏర్పరిచే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పాం, ఫస్ట్ డ్రైన్స్ తర్వాత రోడ్లు పెట్టమని కూడా చెప్పాం. కాబట్టి త్వరలోనే ఇవన్నీ కూడా అవుతాయని చెప్పని కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా కలిసి జాగ్రత్తగా ఈ ఏరియాని మంచి అభివృద్ధి చెందేలాగా మీ అందరూ కూడా ఒక కమిటీలాగా వేసుకొని ఇక్కడ బయట వాళ్ళని ఎవరిని కూడా రానియకుండా మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని అవుటర్స్ కూడా అలౌ చేయకుండా జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా మంచి శుభ పరిణామం. ఈరోజు అసంపూర్తి కూడా అది ఇచ్చారు ఇటు గారి ఇల్లు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఇల్లు ఎట్టున్నాయి, ఈ ఎట్టున్నాయి చూడండి ఒకసారి మీరు, అట్టుంటుంది జగన్ పరిపాలన. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మళ్ళీ కొత్త ఇల్లు రాదు, అనవసరంగా వాళ్ళు బలైపోయారు. అటు ఇల్లు పూర్తి కాలేదు, శుద్ధంగా లేదు. అదే ఇప్పుడు మనం గృహప్రవేశం చేసిన ఇల్లు ఎట్టుంది, ఆ విధంగా పేదవాళ్ళు మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి వాళ్ళు ఆ రోజు కట్టడం జరిగింది.
భాగంగా ఈరోజు ఇంకా మీకు ముందుకు తీసుకోపోవాలని, మీకు ఇప్పటి వరకు అలాట్ అయినటువంటి ఇళ్ళన్నీ మీకు హ్యాండ్ ఓవర్ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 3 లక్షల ఇల్లు ఆంధ్ర రాష్ట్రం అంతా ఇవాళ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఇప్పుడే తమ్ముడు అన్నట్టు రాయచోటి దగ్గర సీఎం చంద్రబాబు గారు అందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తుంది. దాంట్లో భాగంగా మన గౌరవ శాసనసభ్యులు కూడా ఆయన చేతుల మీదుగా మీకు అందరికీ ఇల్లు ఇప్పుడు అలాట్ చేస్తున్నారు. అదేవిధంగా ఫ్యూచర్లో ఏ విధంగా ఉండేదో ఆయన దానికి ఆయన వివరిస్తారు. దీనికి మీరందరూ ఆయన అభినందిస్తూ ముందు ముందుగా ఇటువంటి ఇల్లు ఆయన ద్వారా చాలా తీసుకోవాలనే ఇదిగా పోండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.
Kanchipuram Perumal silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 3 కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.